నా first airport Hyderabad airport Shri Rajasekhara Reddy గారు ఫౌండేషన్ వేశారు. మళ్ళీ ఆయనే సీఎంగా ఉంటూ ఇనాగరేట్ చేశారు. రెండు మా ఢిల్లీ ఎయిర్పోర్టు రాజశేఖర రెడ్డి గారే వారితో పాటు వచ్చి ఇనాగరేట్ చేశారు వారు. ఈ రోజుని అది భగవంతుడి నిర్ణయం చేయదు, వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు వారి అమృతహస్తాలతో ఈ రోజుని నాకు ఫౌండేషన్ వేయడం అనేది అది రెండో సంతోషమైంది నిజంగాను. ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు వారి విజను, వారి most progressive and forward looking on policies, next వారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించిన ఇచ్చిన ఫోకస్, ఆయన అన్ని కూడా ప్రతిదీ కనెక్ట్ అవ్వాలని చెప్పి పోర్ట్లు, సీ పోర్ట్స్ అన్ని కనెక్ట్ అవ్వాలని చెప్పి ఆయన చేసిన పాలసీస్ వల్ల ఈ మధ్యన వైజాగ్లో గ్లోబల్ ఇన్వెస్టర్స్ మీట్ అయ్యింది. దానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ వచ్చిందంటే నిజంగాను మీ తరపున మా తరపున సీఎం గారికి నా యొక్క అభినందనలు. నిజంగాను ఎలాగైతే ఎకనామిక్ గా ఇంప్రూవ్ అయిందో ఢిల్లీ, హైదరాబాదు, సేమ్ వే ఇక్కడ కూడా చేయాలని, భోగాపురం చేయాలని. ఇప్పుడు ఈ రోజుని భగవంతుని కార్యం ఇది వల్ల ఆ వర్షం కూడా భగవంతుడు మనకు దీవించి ఇప్పుడే వర్షం కూడా మనకు వచ్చిందంటే ఆయన ఆశీర్వాదం కూడా మనకి ఉంది. ఆయన అమృతాస్త్రాలతో చేయడం దీనికి నిజంగాను మాకు చాలా ఎంతో సంతోషకరమైన విషయం ఇది. దానికి నేను ఆనరబుల్ సీఎం గారికి మా జిఎంఆర్ తరఫున నేను హామీ ఇస్తున్నాను. నెంబర్ వన్ ఎయిర్పోర్ట్ కట్టి థర్టీ సిక్స్ మంత్స్ దానికి హెడ్ హాస్పిటల్ కూడా ఇచ్చేస్తాం. మీరే మళ్ళీ ఇనాగరేట్ చేయాలని కోరుకుంటున్నాను.